Hi hello friends, welcome to my channel Supraja talks and vlogs అండి. ఇంకెక్కడైతే మేము గలయిగూడెం జరుగుతున్న తిరునాళ్ళకైతే వెళ్ళిపోయామండి. అసలు డెకరేషన్ ఉందండి, మైండ్ బ్లోయింగ్ అండి. అసలు చూస్తున్నారు కదా, నాకైతే ప్రతి సంవత్సరం కొంచెం వెలుతు కనిపించేది. ఈ సంవత్సరం మాత్రం అసలు మొత్తం రౌండ్ అసలు ఎక్కడ పడితే అక్కడ లైటింగ్ చేసేసారు. అండ్ అమ్మవారిని అయితే డెకరేట్ చేశారండి. చూడండి, మత్తిపోతుంది నిజంగా. ఈ సంవత్సరం అయితే అంత బాగుందండి డెకరేషన్ అయితే, లైటింగ్ అని ఏదైనా. అసలు ఎంత పెద్ద లైటింగ్ వేస్తారని ఎక్స్పెక్ట్ చేయలే నేను. అంటే ఒకసారి వెళ్ళాగాని అంత అనిపించలే నాకు. ఈ సంవత్సరం మాత్రం
వారికి ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అండ్ ఇక్కడైతే మ్యాజిక్ షో చేస్తున్నారు. మేము అప్పటికి సగం అయిపోయాక వెళ్ళాము. ఇక్కడ నుంచి అయితే నార్మల్గా చూడండి, డెకరేషన్ అంతా చూపిస్తాను. ప్రతిదీ వెనక నుంచి చూసిన, ముందు నుంచి చూసిన, ఇంక ఇక్కడ మేము మ్యాజిక్ షో చూస్తూ అయితే ముందుకెళ్ళాము. అంటే ఇక్కడ ఏ ఎక్కువసేపు ఉండకూడదు కదా అని.
అమ్మల కన్నమ్మ ఆదర్శ దైవం అచ్చమ్మ తల్లి. రాటాలు.
మెయిన్ రోడ్డు మీద లైట్లు అయిపోయినాయంట చెట్లు.
ఇంక ఇక్కడైతే మా పాప చూస్తుంది అవన్నీ, ముందుకెళ్ళిపోదామని ఏడుస్తుంది. ఇంకా తన కోసం అయితే మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి అయితే షాప్స్ అవి చూసుకుంటూ వెళ్తున్నాం. ఇంకెక్కడైతే మా పాపను చూడండి, అసలు ఆ కూతురే లేదండి. నిజంగా పిల్లలతో వెళ్ళటం కష్టం. ఇక్కడ ప్లేసెస్కి వెళ్ళాలంటే నిజంగా పిల్లలు లేకుండానే వెళ్ళాలండి. తిరగాలన్నా పిల్లలు ఉండకూడదు. నేను ఇంక నాన్ స్టాప్ ఎత్తుకోవాలి కాబట్టి నాకు ఇంకా నడుము పెయిన్, అదే బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల పిల్లల్ని కూడా ఎత్తుకోలేకపోతున్నాను. ఇంక ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరైతే ఈ లైటింగ్నే వీడియోస్ తీసుకుంటున్నారు. చూడొచ్చు ఇంకా అసలు ఎంత బాగుందో లైటింగ్ వచ్చి. ఈ గలయిగూడెం తిరణాలకి ఎంతమంది వచ్చారో నాకైతే కామెంట్ చేసేయండి. ఈ ఇయర్ అయితే బాగా జరుగుతుంది. ఇది అయితే అరవై తొమ్మిదవ సంవత్సరం అండి ఈ తిరణాలు. ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇదే రోజున అయితే జరుగుతుంది తిరణాలు. ఇంకా లైటింగ్ అయితే మస్తు ఉంది. అండ్ ఇక్కడ మా పిల్లల్ని అయితే ఇక్కడ ఎక్కిచ్చేసాము, ఆడుతున్నారని ఇవన్నీ ఎక్కించాము. పిల్లల్ని తీసుకొని వెళ్తే ఇలాంటివి ఉండాలి. ఇంక ఇక్కడ మా పిల్లలు ఎక్కేసి ఆడేసుకుంటున్నారు. ఇంక చూడండి కార్లో ఉన్నారు. ఇంకా ఇది ఇది ఎక్కాకైతే మళ్ళీ ఇంకో ఇంకోటి కూడా ఎక్కిచ్చాము. అదైతే దూకుతూ ఉంటారు. అండ్ ఇంకోటి కూడా ఎక్కిచ్చామండి. అవన్నీ యాడ్ చేస్తా చూస్తూ ఉండండి. ఇంకా నా వీడియోస్ని అయితే ఎవరు ఇంకా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది నా వీడియోస్ని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది కాబట్టి please like and share, subscribe to my channel. ఇంకా చూడొచ్చు, ఇలా దూకుతూ ఉన్నారు. అసలు నాకైతే నవ్వు వచ్చేది మా పాప దూకే దూకుడికి. మీ పిల్లల్ని కూడా ఇలా ఇలాంటి ప్లేసెస్ తీసుకెళ్ళినప్పుడు ఇలాంటి ఎక్కించండి, వాళ్ళకి కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళకి కూడా టైం పాస్ అవుతుంది. నేనైతే పిల్లల్ని ఇలాంటి ఎక్కించడానికి ఇష్టపడతాను. అండ్ నేనైతే బ్రేక్ డ్యాన్స్ ఎక్కానండి, కానీ వీడియోస్ తీసుకోలేదు. అండ్ ఇక్కడైతే పెద్దలకు కూడా ఉన్నాయి. అసలు చూడండి, అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అసలు ఇవన్నీ పిల్లలవి. ఇంకా చూడొచ్చు. నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే ఇక్కడ మ్యాక్సిమం మొత్తం సౌండ్ బాక్స్ పెట్టారు. అండ్ అమ్మవారి సాంగ్స్ అలాగే సినిమా సాంగ్స్ అన్నీ వస్తున్నాయి, అందుకే నేనైతే వాయిస్ ఓవర్ వేస్తున్నాను. ఇంక ఇక్కడ అంతా అంత బాగుందో నేనైతే అదే చూస్తున్నాను ప్రతిసారి, ఇంకా అదే తీస్తున్నాను. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. ఇంకా మా పిల్లల్ని అయితే ఇది ఉంటుంది కదా పైకి ఎక్కి జారుకుంటూ వచ్చేది, ఇది ఎక్కిచ్చాము. ఇంకా మా పాప చిన్న పాప అవ్వడం వల్ల అసలు ఎక్కేది కాదండి. ఎంత ఎక్కిద్దాం అనుకున్నా అది అక్కడే అక్కడే ఉండేది, అక్కడక్కడే దొరుకుతూ ఉండేది. ఇంకా మా పాపని ఎక్కించడం అదంతా అవ్వలేదు. ఇంకా తనైతే అక్కడే వేస్ట్ చేసిన టైం అంతా. చిన్న పాప అవ్వడం వల్ల వాళ్ళు కూడా ఎక్కించి దింప ఎంత ఎంతసేపు అయినా దింపుతారు. ఇంకా అక్కడే ఆడి ఆడి టైం అయిపోయింది అనేది వచ్చేసింది. వచ్చేసాక ఇంకా మా బాబు అయితే బాగానే ఎక్కేస్తున్నాడు, జారేస్తున్నాడు. ఇంకా వాడికి ఏ ప్రాబ్లం లేదు, ఇంకా పాపతోనే. ఇలా అయిపోయిన తర్వాత అయితే మేము ఇంకా తర్వాత నెక్స్ట్ డే వెళ్దామని అయితే ఫిక్స్ అయిపోయి వచ్చేసాం. ఎందుకంటే పిల్లలతో వెళ్ళాం కదా, మాకు అంత అవ్వట్లేదు. అండ్ నాకు కూడా కొంచెం బాగోకపోవడం వల్లే నేనైతే వచ్చేసాము. లేకపోతే ఇంకా టైం స్పెండ్ చేసేవాళ్ళం అక్కడ. ఈ కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల అలాగే పిల్లలతో వెళ్ళడం వల్ల అసలు నాకైతే అసలు కుదరలేదు. అండ్ ఇక్కడ నుంచి అయితే మేము ఇంకా ఐస్ క్రీమ్స్ తిని ఇంకా నెక్స్ట్ అయితే వచ్చేసామండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. Bye bye friends.